tenali పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. నూతన సంవత్సరంలో సంఘ బలోపేతానికి కృషి చేస్తామని నాయకులు తెలియజేశారు.
స్థానిక మార్కెట్ సెంటర్లోని నాయి బ్రాహ్మణ సంఘ కార్యాలయం వద్ద శుక్రవారం సాయంత్రం జరిగిన కార్యక్రమంలో tenali పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంఘం ఆధ్వర్యంలో నూతన సంవత్సరం సందర్భంగా ధన్వంతరి భగవాన్ చిత్రంతో రూపొందించిన క్యాలెండర్ను నాయకులు ఆవిష్కరించారు. సంఘ అధ్యక్షుడు చంద్రలపాటి సూర్య వెంకటేష్ మాట్లాడుతూ రానున్న నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు. సంఘం మరింతగా బలోపేతం అయ్యేందుకు తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు. కార్యక్రమంలో సంఘ నాయకులు కొడాలి సుబ్రహ్మణ్యం, గండికోట రాజా రమేష్, పిన్నెల్ల కొండ, తాడివలస దామోదరరావు, లింగాల కోటేశ్వరరావు, మాచవరం సుబ్రహ్మణ్యం, మున్నంగి సత్యం, ముక్కొల్లు వెంకటేష్, కొడాలి మాణిక్యారావు తదితరులు పాల్గొన్నారు.
tenali పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో స్థానిక మార్కెట్ ప్రాంతంలో ఈరోజు నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో మా నాయి బ్రాహ్మణ కులదైవం ధన్వంతరి భగవాన్ చిత్రపటంతో కూడినటువంటి నూతన సంవత్సర క్యాలెండర్ను మా సంఘీయుల సమక్షంలో ఈరోజు క్యాలెండర్ను ఆవిష్కరించుకోవటం జరిగింది. అలానే మా సంఘం ఈ నూతన సంవత్సరంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సంఘానికి, సంఘ బలోపేతానికి, సంఘంలో ఐకమత్యం గురించి పోరాటానికి మేము ఎంతో విధంగా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలానే ప్రతి సంవత్సరం కూడా ఇలానే క్యాలెండర్లు మా కులంలో ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వాళ్ళ చిత్రపటాలన్నీ ముద్రించి మా సంఘీయులందరికీ క్యాలెండర్లు ప్రతి సంవత్సరం పంపిణీ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
tenali పట్టణ ప్రజలు, నియోజకవర్గం ప్రజలకి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. క్రిస్మస్కి, జనవరి 1కి, సంక్రాంతి పండుగకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ధన్వంతరి అనేది నాయీబ్రాహ్మణ కులం నుంచి పుట్టినటువంటిది ఎప్పటి నుంచో. ఈ ఒక్క కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వ కార్యక్రమంగా జరపాలని చెప్పి ప్రభుత్వ అధికారుల్ని మరి సీఎం గారిని కోరుతున్నామని చెప్పి, ఈ ధన్వంతరి వైద్యం అనేది నాయీబ్రాహ్మణ కులంలోనే పుట్టిందని, ఇది తరతరాల నుంచి ఎప్పటి నుంచో వస్తుంది, రాజయోగం నుంచి వస్తున్నా కానీ దీన్ని మర్చిపోయారని, కాబట్టి ప్రభుత్వాలు గుర్తు చేయాలి.